ఒకళ్ళకి అసంతృప్తి ఉన్న చోట పట్టించుకోవాలి.
ఓకే. హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. అంటే పట్టించుకోకపోవడానికి కారణం అంటే?
అంటే ఏం చేయాలి ఇంకా వాళ్ళని?
హ్మ్. అంటే మామూలుగా రాజకీయాల్లో అయితే అసంతృప్తులను కూడా బుజ్జగిస్తారు. వాళ్ళకేదో చెప్తారు. చేసుకొని వాళ్ళు దారికి తెచ్చుకుంటారు కదా! jagan గారు ఆ ప్రయత్నం ఎందుకు చేయరని?
ఇతని యాటిట్యూడ్ అది కాదు, ఇతని యాటిట్యూడ్ అది కాదు.
హ్మ్.
బుజ్జగించినంత మాత్రాన అవతలోడు పని చేసేస్తాడా?
హ్మ్.
ఇప్పుడు విడాకులు తీసుకోవాలి అనే ఆలోచన రాకముందు వరకు ఏమైనా బాగానే ఉంటుంది.
హ్మ్.
విడాకులు తీసుకోవాలన్న ఆలోచన వచ్చిన తర్వాత నువ్వేం చెప్పినా సరే కాళ్ళబేరానికి వచ్చావని అంటారు.
హ్మ్.
కాబట్టి ఒకసారి విడాకులు తీసుకోవాలనే ఆలోచన రాకముందు వరకే కాపురం ఉంటుంది.
హ్మ్.
విడాకులు తీసుకోవాలన్న తర్వాత నాకు భర్త ఇవ్వట్లేదు కాబట్టి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి 498 కేసు పెడుతుంది. ఇక అక్కడి నుంచి రచ్చే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతే. ఇప్పుడు వైసీపీలో టికెట్ రావట్లేదు, శ్రీకృష్ణదేవరాయలు ఉన్నాడు, మర్యాదకు పిలిచి చెప్పాడు, అన్న నువ్వు గుంటూరు చేయండి అన్న, మీకు అక్కడ పరిస్థితి బాగాలేదు, అక్కడ బీసీకి ఇద్దాం అనుకుంటున్నానని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇష్టం లేదు అన్నాడు.
హ్మ్.
సరే ఆలోచించుకోండి అని చెప్పాడు. ఈలోపు ఆయన తెలుగుదేశంతో మాట్లాడుకున్నాడు. నరసరావుపేట నుంచి తెలుగుదేశం ఇస్తుంది, రైట్, ఆయన అక్కడి నుంచినే ఉందాం అనుకున్నాడు. అప్పుడు తను నాకు ఇట్లాగ అన్యాయం చేశారు కాబట్టి అన్నాడు.
హ్మ్.
అంతే కదా. దానికి ఏం చేయాలి jagan ఇప్పుడు?
హ్మ్.
పిలిచి కాళ్ళకి దండం పెట్టి అన్న నువ్వు లేకపోతే నా పార్టీ అయిపోద్ది అన్న అని చెప్తాడా?
హ్మ్.
ఏ పార్టీ అని చెప్తుందా?
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తా ఉంటే టీడీపీ చెప్పింది నిజమేనా? మాతో 30 మంది టచ్లో ఉన్నారు, 40 మంది టచ్లో ఉన్నారని మొదటి నుంచి చెప్తా వస్తున్నారు.